Hello అండి, welcome to Eagle Health. I'm Doctor SV Krishna Chaitanya, MDS, Swara Dental Hospital, Vijayawada. ఇవాళ మన టాపిక్ పళ్ళ మీద ఉండే స్టెయిన్స్, రకరకాల స్టెయిన్స్, రకరకాల కలర్లు, ఎర్రగా, పచ్చగా, తెల్ల, కొన్ని కొంత తెల్లగా, ఎల్లోగా కూడా చూస్తుంటాం. అవి ఎందుకు ఫామ్ అవుతాయి, వాటిని మనం ఏం చేయొచ్చు అనేది డిస్కస్ చేద్దాం. సో కొంతమందికి పుట్టుకతోనే వస్తాయండి ఇవన్నీ. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గర్భంలో, అంటే తను తల్లి గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళకి పేరెంట్స్కి ఫీవర్ కానీ అట్లాంటిది ఏమైనా వస్తే, తల్లికి ఫీవర్ కానీ ఏమైనా వస్తే కనుక కరెక్ట్గా ఆ టైంలోనే పళ్ళు గ్రో అవుతున్న టైంలోనే, కడుపు గర్భంలో గ్రో అవుతున్న టైంలోనే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వస్తుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే పన్ను బయటకు వచ్చేటప్పుడే ఆ మచ్చతో వస్తుంది. అలా కాకుండా కొంతమంది ఏంటంటే ఫ్లోరైడ్ ఇన్ఫెస్టెడ్ వాటర్స్లో ఉంటారు, ఫ్లోరైడ్ ఎక్కువ ఉన్న ఏరియాస్లో ఉంటారు. మన పల్నాడు ఏరియా, నల్గొండ ఏరియా ఇవన్నీ మనం చూస్తుంటాం. వాళ్ళందరికీ కనుక ఎల్లోయిష్ వైటిష్ స్టెయిన్స్ పడుతూ ఉంటాయి పళ్ళు మొత్తం. సో అది కాకుండా కొంతమంది గార బాగా పట్టేసి, విపరీతంగా పట్టేసి క్లీన్ చేయకుండా అట్లాగే వదిలేస్తారు. అవి ఏంటంటే పంటికి అతుక్కుపోతుంది, ఆ లేయర్ అతుక్కుపోయి దాని కలర్ లోపలికి అద్దేలా చేస్తుంది అనమాట. కొంతమంది టీలు కాఫీలు ఎక్కువ తాగుతూ ఉంటారు, బాగా రోజుకి 10-15 దాకా తాగుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి బ్లాక్ టీ, బ్లాక్ కాఫీ ఇట్లాంటి వాళ్ళకి కూడా గ్రీన్ టీ ఇలాంటి వాళ్ళకి కూడా స్టెయిన్స్ పడుతూ ఉంటాయి బాగా, green stains, yellow stains, red stains, brown stains అలా పడుతూ ఉంటాయి. అలాగే ఈ కిళ్ళీలు, జర్దాలు ఇవన్నీ బాగా నోట్లో ఎక్కువసేపు పెట్టుకొని ఎవరైతే ఉంచుకుంటారో, పొగాకు ఉత్పత్తులు కానీ ఎవరైతే ఎక్కువసేపు నోట్లో ఉంచుకుంటారో వాళ్ళకు కూడా red colour, brown colour stains పడుతూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ మనం ఏం ట్రీట్మెంట్ చేయొచ్చు అంటే ఫస్ట్ చేయాల్సింది బేసిక్ ట్రీట్మెంట్ క్లీనింగ్ అనేది చేయించుకోవాలి. ఎక్కడైతే చిగుళ్ళో ఎక్కడైతే ఇవన్నీ గారాన్ని ఇన్ఫెక్షన్ వచ్చేలాగా ఉన్నాయో వాటన్నిటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వన్స్ అది క్లీనింగ్ అయిన తర్వాత ఒక్కసారి అంటే బాగా ఎక్కువ కాలం నుంచి అలవాటు ఉంటే కనుక కిళ్ళీలు కానీ ఫ్లోరైడ్ స్టెయిన్స్ కానీ ఎక్కువ కాలం నుంచి ఉంటే కనుక ఇవి మన క్లీనింగ్తో పోవన్నమాట. అప్పుడు ఏం చేస్తామంటే దానికి బ్లీచింగ్ అనే ట్రీట్మెంట్ చేస్తాం. బ్లీచింగ్ ఏంటంటే teeth whitening ట్రీట్మెంట్ అనమాట. అలాంటప్పుడు మనకి 1-2 షేడ్లు పర్ సిట్టింగ్ మనకి చేసుకుంటే కనుక వైట్ అవుతూ ఉంటాయి, టీత్ కొంచెం కొంచెం వైట్ అవుతూ ఉంటాయి. అక్కడ నుంచి మీరు ప్రాపర్గా మెయింటైన్ చేస్తే మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా ఉంటుంది. లేదా కొన్నిసార్లు లామినేట్స్, వెనియర్స్ అనే ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. ఆ పన్ను పై పైన అరగదీసేసి కాంపోజిట్ అంటే పంటి రంగు సిమెంట్, దాంతో కానీ పైన వెనియర్స్ కానీ లేదా క్యాప్స్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కరెక్ట్ చేసుకోవడానికి. అలాగే టొబాకో ప్రొడక్ట్స్ చాలామంది యూస్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. కిళ్ళీలు బొగ్గులో పెట్టేసుకొని ఎక్కువసేపు యూస్ చేస్తూ ఉన్నారు. అవి ఏంటంటే పంటినే కాకుండా చిగురిని కూడా కలర్ మారుస్తాయి అన్నమాట. అవన్నీ చాలా డేంజరస్ ప్రొడక్ట్స్, వాటి వల్ల క్యాన్సర్ వస్తుంది, మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. సో అవన్నీ అవాయిడ్ చేయడం మంచిది. అంటే ఏదైనా అలవాటు ఉన్నా సరే ఇప్పటికిప్పుడు ఆపేయడం చాలా చాలా మంచిది అనమాట.
పళ్ళు పాడవటంతో పాటు ఆరోగ్యం కూడా పాడవుతుంది అనమాట. అలాగే మరీ చిన్నపిల్లల్లో ఇందాక మనం ఫస్ట్లో అనుకున్నట్టు ఈ white colour spots calcium deficiency వల్ల వస్తుంది అది యూజువల్గా. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయొచ్చు అంటే ఒక చిన్న ఫ్లోరైడ్ ట్రే లాంటిది తయారు చేస్తాం, కస్టమైజ్డ్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కస్టమైజ్డ్ ట్రే తయారు చేసి దానిలో టూత్ మౌస్ అనే ఒక టూత్ పేస్ట్ వస్తుంది. అది రోజు 2 పూట్ల పెట్టుకుంటే కనుక ఒక 6 వీక్స్ దాకా యూస్ చేస్తే కనుక మనకి స్పాట్స్ అనేది మెల్లగా కరెక్షన్ కనిపిస్తుంది, అవన్నీ నార్మల్ అయిపోతాయి. ఇది ఓన్లీ పుట్టుకతో వచ్చిన ప్రాబ్లమ్స్కే అనమాట. ఫ్లోరైడ్ స్టెయిన్స్ కూడా కొంతవరకు కరెక్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనకి ఏమైనా అలవాట్లు ఉండడం వల్ల టీలు ఇవన్నీ వచ్చిన వాటి వల్ల అయితే కనుక మనం వాటిని బ్లీచింగ్ అనే ట్రీట్మెంట్తోనే మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు మనం రిపీటెడ్గా దీని గురించి మాట్లాడుతున్నప్పుడు రిపీటెడ్గా అనుకున్నాం పళ్ళు క్లీనింగ్ చేయాలి, పళ్ళు క్లీనింగ్ చేయాలి, పళ్ళు క్లీనింగ్. చాలామందికి అదొక అపోహ ఉంది, పళ్ళు క్లీన్ చేస్తే కనుక బాగా తీపులు వస్తున్నాయి అని చెప్పి అట్లా అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా పళ్ళు క్లీన్ చేస్తే తీపులు ఏం రావండి, మీకు ఆల్రెడీ ఉన్న ప్రాబ్లం బయటపడటం వల్లే తీపులు వస్తాయి. అది కూడా టెంపరీగానే, పర్మనెంట్గా అయితే ఉండదు. ఒక పర్మనెంట్ ట్రీట్మెంట్ చేసుకున్నారంటే కనుక మీ సెన్సిటివిటీ అనేది పోతుంది. 1 వీక్ 10 డేస్ అంతకన్నా ఎక్కువ ఉండదు. బాగా సివియర్ అయితే కనుక 1 వీక్ 10 డేస్ ఉంటుంది. అలాగే కొంతమంది అనుకుంటారు పళ్ళు క్లీన్ చేయడం వల్ల నా పళ్ళు ఊగిపోతున్నాయని చెప్పి. అలాంటి వాళ్ళల్లో ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ చిగుళ్ళ వ్యాధి వచ్చేసి బాగా అడ్వాన్స్ అయిపోయి గార మాత్రమే దాన్ని పట్టుకొని ఉంటుంది, పంటిని ఊడిపోకుండా అలా పట్టుకొని ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆ గార తీసేస్తామో ఆటోమేటిక్గా కదిలిపోతాయి. అంతేగాని ఇప్పుడు మన పళ్ళు చాలా గట్టిగా ఉంటాయి, మనం చనిపోయిన తర్వాత కూడా ఎన్నో ఏళ్ళు పళ్ళు అలాగే ఉంటాయి అన్నమాట. సో అలాంటిది క్లీనింగ్ చేయడం వల్ల ఆ ఇన్స్ట్రుమెంట్ వల్ల అది పళ్ళు అరిగిపోతాయి ఊడిపోతాయి అనేది అది కేవలం అపోహ అన్నమాట. Thank you very much for watching Eagle Health.
Like and subscribe Eagle Health and Beauty.